ఉద్యోగుల్లో నిద్రలేని సమస్యకు పరిష్కారాలు అవేంటో చూద్దాం. ప్రతిరోజు తప్పనిసరిగా 2 పూటల వేడి నీటితో స్నానం చేయాలి. అలసట తగ్గుతుంది వేడి నీటితో స్నానం చేయడం వల్ల. నిద్రకు గంట ముందు మీరు ఈ ల్యాప్టాప్ స్క్రీన్ కానీ, మీ ఫోన్ స్క్రీన్ కానీ, కంప్యూటర్ స్క్రీన్ కానీ, టీవీ కానీ ఒక్క గంట ముందు మీరు ఆపేయాలి. ఇలా చేసినట్లయితే నిద్రకు పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా గమనించినట్లయితే రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు నిద్రపోవడానికి ప్లాన్ చేసుకోండి. ప్రతిరోజు ఒక షెడ్యూల్ మీరు కేటాయించండి, దాని ప్రకారమే నిద్రపోవాలి. మెలటోనిన్ ఉత్పత్తి సరిగ్గా ఉంటుంది. నిద్ర కల్పించే హార్మోన్ మెలటోనిన్ హార్మోన్. ఈ స్నానం చేసేటప్పుడు మీకు ఇష్టమైనటువంటి పర్ఫ్యూమ్ స్మెల్ మీరు ఉండేలా చూసుకోండి. పర్ఫ్యూమ్ స్మెల్ కూడా మీకు చక్కని నిద్ర రావడానికి అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఆయుర్వేదంలో 7 రకాల గంధాలు ఉన్నాయి. ఆ గంధాలను నుదుటికి పూసుకుంటే ఆ చక్కని సువాసనకు నిద్ర వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. సప్తగంధ చూర్ణము, అష్టగంధ చూర్ణాలు అనేవి మార్కెట్లో ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతాయి. పడుకునే ముందు మీరు కనీసం 5 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు ధ్యానం చేయాలి. దయచేసి మర్చిపోవద్దు. డిజిటల్ స్క్రీన్స్ వీలైనంత వరకు రాత్రి 9 గంటల తర్వాత వాటిని షట్ డౌన్ చేయడం నేర్చుకోండి. ఫోన్ కూడా సైలెంట్ మోడ్లో పెట్టుకోవడం నేర్చుకోండి. మీ సెల్ ఫోన్ని బెడ్రూమ్లో ఉంచరాదు. ఒత్తిడిని నివారించడానికి మీరు ధ్యానము, యోగా, ఆటలు, ప్రాణాయామం చేయాలి. టీ, కాఫీలు తాగకూడదు. రాత్రిపూట టీ, కాఫీలు తాగకూడదు. బెడ్రూమ్ ప్రశాంతంగా ఉండేట్లు చూసుకోండి. ఒకవైపు గాలి వచ్చి.